తాజాగా మనకు తెలంగాణ రాష్ట్రంలో TGNPDCL విద్యుత్ సంస్థ ఎవరైతే వినియోగదారులకు ప్రతి నెల కరెంటు బిల్లు ఇస్తుంది కదా, ఈ కరెంటు బిల్లులను వినియోగదారుడు చెల్లించాలంటే ఒకటి కరెంట్ ఆఫీస్కి వెళ్ళినా బిల్లులు చెల్లించాలి, లేదా TGNPDCL అఫీషియల్ వెబ్సైట్ కి వెళ్ళి సర్వీస్ నెంబర్ ఇచ్చి ఆన్లైన్ లో చెల్లించాల్సి ఉంటుంది. లేదా మనకు ఫోన్ పే, గూగుల్ పే లాంటి దాంట్లో కూడా TGNPDCL సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేసి తద్వారా కూడా మనం ఇప్పటి వరకు కరెంటు బిల్లును చెల్లిస్తున్నాం. తాజాగా మనకు TGNPDCL కరెంటు బిల్లుల చెల్లింపు కోసం తాజాగా ఒక నూతన విధానాన్ని తీసుకురానుంది. ఈ మేరకు వినియోగదారులకు ఇచ్చే కరెంటు బిల్లులోనే QR Code రానుంది. ఎవరైతే వినియోగదారులు ఉంటారో అలాంటి వారు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసినట్లయితే వారి యొక్క వివరాలు ఆ యాప్ లో చూపిస్తుంది. ఈజీగా ఫోన్ పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ ను పే చేయవచ్చు. తద్వారా ఈ యొక్క కరెంటు బిల్లులు కట్టడం అనేది చాలా సులభతరం అవుతుందని మనకు TGNPDCL ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు స్క్రీన్ మీద కూడా వార్తను చూడవచ్చు. విద్యుత్ బిల్లును సులభంగా ఇంటి వద్దే చెల్లించే అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులకు ముంగిటకు TGNPDCL తీసుకొచ్చింది. ఇప్పటికే ఆన్లైన్ విధానంలో TGNPDCL app, వెబ్సైట్లతో పాటు యూపీఐ ద్వారా బిల్లులు చెల్లించే విధానాన్ని అమలు చేస్తోంది. అయితే ఆన్లైన్ చెల్లింపులు మరింత సులభతరం చేసేందుకు ప్రతి నెల మీటర్ రీడింగ్ నమోదు చేసి వినియోగదారులకు అందించే బిల్లు నోటీసుపై కింది భాగంలో క్యూఆర్ కోడ్ను ముద్రించి విధానాన్ని తీసుకురానుంది. ఈ విధానాన్ని ముందుగా TGNPDCL పరిధిలోని హనుమకొండ జిల్లా టౌన్లో ఈఆర్ఓ పరిధిలో ప్రయోగాత్మకంగా ఫిక్స్డ్ క్యూఆర్ కోడ్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి యాప్ వస్తుంది. ఈ యాప్ లో యూపీఎస్సి నెంబర్ లేదా సర్వీస్ నెంబర్, చెల్లించాల్సిన బిల్లు మొత్తం నమోదు చేసి ఉంటుంది. ఎవరైతే వినియోగదారులు ఉంటారో అలాంటి వారు ఈజీగా ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి మీ సర్వీస్ నెంబర్, మీ కరెంట్ బిల్ ఫోన్ పే, గూగుల్ పేలో చూపిస్తుంది కనుక మీరు వెంటనే మీ పిన్ నెంబర్ని ఎంటర్ చేసి బిల్లును చాలా సులభంగా మీరు చెల్లించవచ్చు. మనకు ప్రయోగాత్మకంగా హన్మకొండ జిల్లాలో ప్రయోగాన్ని చేసినప్పటికీ త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ ఈ విధానాన్ని తీసుకురానుంది. ఎవరైతే చదువుకున్న వారు కావచ్చు, చదువు రాని వారు కూడా ఈజీగా ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి కరెంటు బిల్లును అయితే ఈజీగా చెల్లించగలుగుతారు. ఎప్పటికప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తాజా తాజా సమాచారాలు ఏమున్నా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఇలాంటి సమాచారం కావాలి అనుకుంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.